అందరికీ నమస్కారం. నేను చిత్రం శ్రీను. ఇక్కడ ఎమ్మిగనూరు ఈ ఊరు రావటం ఏంటంటే నేను ఇది ఒక మూడోసారి. ఇంతకుముందు ఒక సినిమా రిలీజ్కి వచ్చాం, ఒక ప్రెస్ మీట్, తర్వాత ఒక సినిమా షూటింగ్ చేశాను ఇక్కడ ఒక 15 రోజులు ఉన్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ I-20 అనే సినిమా రిలీజ్ ఉంది. సో ఆ రిలీజ్కి వచ్చాం. రిలీజ్కి ఇక్కడ దాకా ఎందుకు వచ్చామంటే ఈ I-20 సినిమాలో హీరో మీ ఎమ్మిగనూరు కుర్రాడే మా రాజు. ఆల్రెడీ ఇంతకుముందు 4 సినిమాలు చేశాడు, ఇక్కడ రిలీజ్ అయ్యాయి, మీ అందరూ ఆదరించారు. సో ఇప్పుడు ఈ I-20 cinema నాతో పాటు మా ఎమ్యు, తన్మయి, చిట్టిబాబు, ప్రసాద్, పంచప్రసాద్, మేమందరం ఈ రాజు కోసం ఈ ఊరు దాకా వచ్చి మీ అందరికీ చెప్తాం ఈ సినిమా రిలీజ్ అయింది, మీ అందరూ కూడా ఈ సినిమా చూడాలి. ఈ సినిమా చూసి మీ కుర్రాడు, మీ ఊరు అతను రాజుని మీరు ఎంకరేజ్ చేయాలి. అలాగే ఈ సినిమా మీ అందరికీ నచ్చాలి. ఈ సినిమాలో నటించిన ఆర్టిస్టులందరికీ, పనిచేసిన టెక్నీషియన్స్కి, మా ప్రొడ్యూసర్ గారికి అండ్ డైరెక్టర్కి అందరికీ మంచి పేరు రావాలి. ఈ సినిమా మీ అందరు చూసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయండి. ఈ సినిమాని మీ హీరో, మా హీరో అండ్ మీ హీరో, మీ ఊరు అతను, ఇతను ఎంకరేజ్ చేస్తే ఇతను ఇంకా ముందు ముందు పెద్ద పెద్ద సినిమాలు, మంచి మంచి సినిమాలు చేయాలి. సో ఈ సినిమా ద్వారా అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో I-20 cinema మీ ఊర్లో రిలీజ్ అయింది ఎమ్మిగనూరు, అందుకే మేము వచ్చి ఆ విషయం మీకు చెప్దామని. సో మీ అందరు థియేటర్కి వచ్చి I-20 cinema చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరికీ మీడియా మిత్రులకు నా నమస్కారం. ఇక్కడ నేను 4 సినిమా చేశాను హీరోగా. మీరు నా సినిమా రిలీజ్ అయ్యింది, మీరు అందరూ నన్ను చూసి ఆదరించారు. ఇలాగే ఇంకా సినిమాలు చేయాలని మీ ఆశలు నాకు ఉంటే ఇంకా చేసి మంచి మంచి సినిమాలు తీసుకొస్తా. మన ఊరిలో ఒక హీరోగానే నేను నిలబెట్టుకోవాలని, మన జనాలకి, మన ప్రజలకి, మన గ్రామం, మన పంచాయతీ అందరికీ నేను ఒక హీరోగా నిలబడాలని నాకు కోరిక. మన ఊరికి ఒక పేరు తేవాలని నాకు ఒక ఇష్టం. ఇలాగే నన్ను నమ్ముకుంటూ వీళ్ళందరూ ఈరోజు అన్న నా సినిమా ఉంది రండి అని అంటే నా మాట పిలువగానే హిమాని అన్న, తన్మయ్, చిట్టిబాబు అన్న, పంచప్రసాద్ అన్న, ఇలా మా ప్రొడ్యూసర్ గారు, మా డైరెక్టర్ గారు వచ్చారు. చిత్రం సీనన్న నాకు ఎప్పుడైనా కానీ నాకు అన్న రాన్న అంటే పరిగెత్తుకుంటూ వచ్చేది సీనన్న. ఇలాగే నాకు వీళ్ళందరూ ఆశీస్సులు నాకు ఉంటాయి, మీరు నాకు సపోర్ట్ చేస్తారని. రేపు మన ఊర్లో, మన ప్రాంతంలో సినిమా రిలీజ్ అవుతుంది. నాకు సినిమా మీరు అందరూ వచ్చి చూసి నన్ను బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా సినిమాలు చేయాలని మీరు ఆశ్రయిస్తే చాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఈ సినిమాని జనాలకి తెలిసేలా చేయడానికి వచ్చిన మా మీడియా మిత్రులందరికీ thank you so much, మా కోసం ఎంతసేపు వెయిట్ చేసినందుకు. సో మేము ఈ ఊరు రావడానికి మెయిన్ రీజన్ మా రాజు బ్రో. సో హైదరాబాద్లో మా అందరికీ చాలా సుపరిచితులు అండ్ మా అందరికి ఫ్రెండ్ అనమాట. సో అన్నా, నేను ఒక సినిమా చేశాను, ఆల్రెడీ 3 సినిమాలు చేశాడు అండ్ మీ ఊర్లో అందరు చూశారు. సో మీ ఊరు నుంచి హైదరాబాద్ వచ్చి ఇండస్ట్రీకి వచ్చి ఒక హీరోగా తనను నిలబెట్టుకోవాలని చాలా కష్టపడుతున్నాడు. సో ఆయన కష్టం చూసి ఆయన కోసమే మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. సో మీ ఊర్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా మీరు అందరూ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ రాజు బ్రో, ఇంకా మంచి మంచి సినిమాలు తీసి అండ్ మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి అందరికీ all the very best. And తప్పకుండా ఈ సినిమాని చూసి మీకు నచ్చితే ఇంకో నలుగురికి ఆ సినిమా గురించి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.
అన్న అందరికీ నమస్కారం అన్న. మా కోసం ఇంత దూరం వచ్చిన మీడియా మిత్రులందరికీ స్పెషల్ thanks అన్న. మేమందరం రావడానికి కారణం ఏంటంటే మా రాజన్న చాలా కష్టజీవి. ఈ సినిమా నేను చూశానండి బేసిక్గా పర్సనల్గా, చాలా బాగా వచ్చింది. సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ అదరగొట్టేశారు అన్న. డైరెక్టర్ అన్న బెస్ట్ ఆఫ్ లక్ అన్న, చాలా బాగా చేశారు. అలాగే ఖర్చుకు ఎక్కడ అనకడకుండా చాలా బాగా యాక్టర్ అన్న. అన్న నిర్మాత అన్న, మీ డేరింగ్కి హ్యాట్సాప్ అన్న. రాజన్న ఈ సినిమాలో చాలా చాలా బాగా చేశాడు. I-20 Rajanna కెరీర్లో the best cinema ఉంటుందని నేను గ్యారంటీ ఇస్తాను. సో మనూరు కుర్రాడు కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్ చేస్తాడు. మన ఊళ్ళో మనం పుషప్ చేయాలి, ఎందుకంటే బేసిక్గా మనోడు చాలా కష్టమే, బాగా కష్టపడుతున్నారు కాబట్టి మీ సపోర్ట్ ఎప్పుడు ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ సినిమా మన ఊర్లోనే శివ థియేటర్లో ఆడుతుంది. సో మీరందరూ వచ్చి ఈ సినిమా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సపోర్ట్ ఎప్పుడు మనోడికి ఎప్పుడు ఉంటుంది. అలాగే మీ సపోర్ట్ కూడా ఇస్తే చాలా బాగుంటుంది అన్న. బెస్ట్ ఆఫ్ లక్ అన్న, and all the best entire team. And దీంట్లో చిట్టిబాబు అన్న క్యారెక్టర్ ఎరగదీసాడు మామూలుగా కాదు. నా భూతం నా భవిష్యత్తు అంటే భూతం ఉంటాయని కాదు, చాలా బాగుంటుంది క్యారెక్టర్. ఇంకా సీన్ అనేది చెప్పవసరం లేదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. దీంట్లో కూడా చాలా మంచి మంచి అదరగొట్టాడు. అండ్ ఎంటైర్ టీమ్కి all the best and all the best అన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I-20 don't miss అవ్వద్దు. Thank you.
Thank you.
ముందుగా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలందరికీ సాయంత్రం శుభాకాంక్షలండి. మరియు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా thank you అన్న. ఎందుకంటే నిజంగా చెప్తున్నానన్న, ఈ సినిమాలో నేను చాలా మంచి క్యారెక్టర్ చేశా. నిజంగా ఇప్పుడున్న చాలా సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ అన్ని సినిమాల కన్నా మీరు చూడండి రేపు కంపల్సరీ ఈ I-20 cinema చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆడియో చాలా పెద్ద హిట్ ఇప్పటికే. సో నిజంగా ఈ సినిమా చాలా బాగుంటుంది. ఒక హీరో గారు నిజంగా చెప్తున్నాను, మీరు అందరు చూస్తున్నారు, మీ లోకల్ హీరో మీ హీరో కాబట్టి చెప్తున్నా, కేజీఎఫ్ హీరోలా ఉన్నాడా లేదా అని చెప్పండి.
సో మీరందరూ నిజంగా ప్రతి ఒక్కరు మీరందరూ వెళ్ళి థియేటర్కి వెళ్ళి ఈ సినిమా చూడండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్ అందరు తీసుకెళ్ళండి. ఈ సినిమా చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా. మీరు థియేటర్లో నుంచి బయటికి రాగానే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నిజంగా. అబ్బా, కొత్త హీరో అనకుండా కానీ కొత్త డైరెక్టర్ కాకుండా చాలా మంచి పెద్ద పెద్ద టెక్నీషియన్స్ పనిచేశారు. చాలా సినిమా బాగుంది, మీరు చూడండి. ఈ సినిమాలో నిజంగా అన్న నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. మా డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి చాలా thank you అన్న. ఈ సినిమా నిజంగా మీరందరూ చూసి ఫస్ట్ అప్పుడు మౌత్ టాక్ మీరు, ఎందుకంటే మీడియా తలుచుకుంటే అసలు ఏం లేదు, మీరు కంపల్సరీ తలుచుకొని దీన్ని బాగా పబ్లిసిటీ చేయండి సార్. ఈ సినిమా చాలా మంచి సినిమా అవుద్ది. నిజంగా రాజుభాయ్ చెప్తున్నా, ఈ సినిమాతోనే ఇక్కడనే కాకుండా ఇతను కంటిన్యూ సినిమాలు చేస్తుంటాడు. మీరు కొంచెం ఏం కాదు, మీరు మీ పుషింగ్ మీ బ్లెస్సింగ్ ఇస్తే 100% కంపల్సరీ ఒక మంచి హీరోగా, కమర్షియల్ హీరోగా నిలబడతాడని కోరుకుంటూ ఈ సినిమాని చూడండి. Thank you అండి, thank you very much.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున thanks. And ఈ ఊరికి రావడం అనేది ఫస్ట్ టైము. యాక్చువల్లీ ఈ ఊరు కూడా నాకు తెలీదు. ఎమ్మిగనూరులో ఒక కత్తి లాంటి రఫ్ అండ్ టఫ్ కుర్రోడు ఎవరైనా ఉన్నారంటే that is my Raju bro. So basically ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే చాలామంది ఒక డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్తో వచ్చారు. బట్ మా రాజు బ్రో తీసిన మూవీ అండ్ తిను యాక్ట్ చేసిన I 20 మూవీ అనేది it's very different. And ఒక సినిమా తీయడం అనేది అంత ఆషామాషి కాదండి. సో కష్టే ఫలి అన్నారు, ఆ కష్టానికి ఫలితం మీకు తొందరలో దక్కబోతుంది Raju bro. So all the very best to entire team and director.
ఈ సినిమాకి సపోర్ట్ చేసి ఈ సినిమాని పెద్ద హిట్ సినిమాగా తీయాలని చెప్పి మన రాజుబ్రోని ముందుకు తీసుకొచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి ముందుగా వందనాలు చెల్లిస్తున్నాము. మీ ఊర్లో మీకంటూ ఒక మీ అందరికీ ఒక వాల్యుబుల్ పర్సన్ ఉన్నారు అంటే అతను రాజుబ్రోనే. మీరు చెప్పుకోదగ్గ ఒక పర్సన్ అనమాట. మా హీరో, మా ఎమ్మిగనూరు నుంచి ఒక హీరో ఉన్నాడు. సో ఆ హీరో మా రాజాని అని చెప్పి మీరు అందరు చెప్పుకునేటట్టు తన సినిమా తీశారు. సో అన్న సినిమా చాలా హిట్ అవ్వాలని అన్న ఆల్ the best అన్న చాలా కోరుకుంటున్నాం ప్రతి ఒక్కళ్ళు.
యాక్చువల్లీ ఇక్కడ వచ్చామంటే మేము మీ ఊరి హీరో గారి కోసం వచ్చాము. మేము తను ఇలాంటి ప్రాజెక్టులు మాత్రమే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లస్ లోకల్ టాలెంట్ అనేది చాలా టఫ్గా ఉంటుంది. దాన్ని కూడా మీరు గ్రహించి అన్న మూవీని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ మూవీ కోసం కష్టపడిన మా టెక్నీషియన్స్ అందరూ కూడా, చిట్టిబాబు సారు, ప్రసాద్ అన్న, ఇమ్ము సారు అండ్ శ్రీనన్న గారు అండ్ రాజు గారు అందరూ కూడా ఫర్దర్ మూవీలు ఇంకా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. Once again thank you, thank you so much.
ప్రతి ఒక్కరికి జరిగిన సీన్లే ఉంటాయి. మీరు చూస్తున్న ప్రతి సీను అబ్బాయి ఈ సీన్ నాకు జరిగింది కదా, ఇది నాకు జరిగింది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు. మా సినిమా అమ్మాయిలు చూడొచ్చు, అబ్బాయిలు చూడొచ్చు, చిన్నపిల్లలు చూడొచ్చు, ముసళ్ళు చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూడొచ్చు. ప్రతి ఒక్కరు చూసి రివ్యూ ఇచ్చి మాకు ఆశీర్వాదం ఇస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
వచ్చిన ప్రతి ఒక్క కళాకారునికి ప్రపంచానికి తెలియాలంటే ఆ ప్రపంచానికి తెలియపరిచేటువంటి పత్రికా ప్రపంచానికి ముందు మీకందరికీ నమస్తే.
అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు కష్టపడి చేశారు, కష్టపడి చేశారు, కష్టం. అందులో ఏం కష్టం నా ఒక్కంది ఏం లేదు. అందరి కష్టంతోనే, అందరి సహకారంతో నేను సినిమా చేసిన. అది నేను సినిమా కష్టపడి చేయలేదు, ఇష్టపడి చేసుకున్నాను. నా ఇష్టాన్ని మీరందరూ ఆదరించి బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.